మనం చూసుకున్నట్లయితే ఏపీలో మరొక హామీ సూపర్ 6 పథకంలో భాగంగా సూపర్ 6 పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సో aada bidda nidhi పథకానికి సంబంధించి ఇంకా పథకం అయితే విడుదల చేయలేదు కదా, దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో అయితే చర్చించిందనమాట.
ఇది నిన్ను ఇంకా తింగరని చేస్తుంది. మిమ్మల్ని విడిచిపెట్టాలి. అది కాదయ్యా, ఈ వరియాన్ని వంట చేయు అన్నాను.
ఈ పథకం ఒకటి అమలు చేసినట్లయితే సూపర్ 6 పథకాలు అన్నీ కూడా అమలు చేసినట్లయితే అవుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తోంది.
ఇది వంట చేయకుండా దాని కడుపు అది చూసుకుంటుంది కానీ సీనుగడి గురించి సోచయించట్లేదు.
అందువల్ల అన్ని పథకాలు అమలు అయితే చేశారు కాబట్టి ఇప్పుడు aada bidda nidhi పథకాన్ని కూడా అమలు అయితే చేయబోతున్నారు.
రే సీనుగా, నువ్వు ఈ పిల్లకి పైసలు ఇవ్వకురా.
ఈ పథకం ద్వారా ముఖ్యంగా జన్ధన్ పథకం ఉన్నవారందరికీ, అంటే ఖాతా ఉన్నవారికి, పోస్ట్ ఆఫీసుల్లో బ్యాంక్ అకౌంట్ అంటే పోస్ట్ ఆఫీసుల్లోని పోస్టల్ అకౌంట్ ఉన్నవారికి, అదేవిధంగా అవి లేని వారికి కూడా మొత్తం అందరికీ కలిపి 18 సంవత్సరాలు ఉన్న మహిళలు నిండిన వారికి, 59 సంవత్సరాల లోపు ఉన్న మహిళలు వీరందరికీ కూడా ప్రతి నెల 1500 రూపాయలు అయితే జమ అయితే చేయబోతూ ఉన్నారనమాట.
ఏం చేస్తావు అనుకునేందుకో నేను చూస్తాను. ఏ పడతా రాగోయ్, ముందు నువ్వు రా. ఏ అది కాదయ్యా, రావే చెప్తా. ఏ నువ్వు రా. చెప్పేది అరే అరే రమ్మంటే మనం సాయంత్రానికి అన్నట్టు తినుకొని గొడవ పెట్టుకుంది, మంచిగా వస్తుంది. అది జరిగే పని కాదయ్యా. మన
సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో చివరి పథకం సూపర్ 6లో చివరి పథకం aada bidda nidhi అయితే మనకి దసరా తర్వాత దీనికి సంబంధించి మార్గదర్శకాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సాక్షాత్తు నిన్న జరిగిన కలెక్టర్ల మీటింగ్లోనే చంద్రబాబు గారు అయితే చెప్పడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి అమలు చేస్తే తొందరలోనే ఈ పథకంకి సంబంధించి పూర్తి చేస్తామని, ఇది అమలు చేస్తే సూపర్ 6 పథకాలు అన్నీ కూడా పూర్తి అవుతాయని చెప్పేసి ఆయన అయితే తెలియజేశారనమాట. సో మనకి తొందరలోనే aada bidda nidhi పథకానికి సంబంధించి అప్డేట్స్ రాబోతున్నాయి. వచ్చిన వెంటనే మీకు వీడియో రూపాయలు అందిస్తాను నేను. ఏమి ఉండాలి మనకి దరఖాస్తు చేయడానికి, ఏమి ఉండాలి ఏంటనేది, ఏ పత్రాలు ఉండాలి ఏంటనేది. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.